తోటపల్లి గూడూరు మండలంలో రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం శనివారం నిర్వహించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రీకాల్ చంద్రబాబు క్యాంపెయిన్ లో భాగంగా క్యూఆర్ కోడ్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల్లో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే చైతన్యం కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. గత ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలపై ప్రజలు ప్రశ్నించాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న హామీలు అమలు చేయకపోవడాన్ని విమర్శించారు. దాని బదులు వైఎస్ఆర్సీపీ నేతలపై, కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేయడంపై మాత్రమే కొనసాగుతుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చిల్లకూరు సుధీర్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ శంకరయ్య గౌడ్, ఎంపీపీ ఉప్పల స్వర్ణలత, వైసీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాట్సాప్లో అని కొట్టగానే మీకు లింక్ ఒకటి వస్తుందండి. ఆ లింక్లో మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకోవచ్చు. అది లింక్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రోగ్రాం గురించి మాట్లాడే ముందు ఎప్పుడూ అనుకుంటూ ఉంటాము, మన నియోజకవర్గంలో మనందరం సర్వేపల్లి కుటుంబ సభ్యులుగా భావించే మన నాయకుడు మా నాన్నగారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆశీస్సులు లేకుండానే ఎన్నో ప్రోగ్రాంలు జరుపుకోవాల్సి వస్తుందని. అయితే ఈ ప్రోగ్రాంకి ముందు నాన్నతో ఫోన్లో మాట్లాడడం మన అదృష్టం. నాన్నగారు ఫోన్ చేసి, నేను ధైర్యంగా ఉన్నాను, మన వాళ్ళు ఎవరిని అధైర్యపడొద్దని చెప్పండి, ఎవరికి అసహనం పనికిరాదు, మన వైపు న్యాయం ఉంది కాబట్టి ఖచ్చితంగా న్యాయస్థానంలో మనకి న్యాయం జరుగుద్ది, నేను బయటకు వస్తాను, అది ఇబ్బందే లేదు. ఇప్పుడు కావాలని కొన్ని రోజులు హెరాస్ చేయడానికి తప్ప ఒక్క కేసులో కూడా నిజాయితీ లేదు కాబట్టి ఎవ్వరు ధైర్యం కోల్పోవద్దు, ఖచ్చితంగా నేను వెనక్కి వస్తానని చెప్పాను అన్నారండి. అయితే రీకాలింగ్ చెస్టో గురించి మాట్లాడుకోవాలి అంటే ప్రజలకు మనం ఇచ్చినటువంటి వాగ్దానాలు, అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు మనం గుర్తు చేయాల్సి రావడం దురదృష్టం. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా కొన్ని ప్రామిస్లు ఇచ్చింది. చేసినటువంటి ఆ వాగ్దానాలకి కట్టుబడి ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఎవ్వరూ ఆయన గుర్తు చేయాల్సిన అవసరం రాలేదు, ఎవ్వరు కూడా మాట్లాడలేదు, చెయ్యాలి ఇది చెయ్యాలా అది చెయ్యాలా అని నిష్పక్షపాతంగా ఎన్ని హామీలు అయితే చెప్పారో దానికి మించి ఇన్ని హామీలు చెప్పాము, ఈ హామీలు చేస్తే అయిపోతుంది అనుకోకుండా దానికి మించి హామీలు పూర్తి చేశారు.
హామీలు ఇచ్చేసాం కదా, సంక్షేమ పథకాలతో అయిపోయింది మన ప్రభుత్వం పని అనుకోకుండా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళులాగా ముందుకెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియడానికి నాకు ఎంతో సంతోషంగా ఉందండి. అదే ఈరోజు ప్రభుత్వం చూస్తున్నాం, సంక్షేమ పథకాలకి డబ్బులు లేవు, యోగాంధ్రాకి డబ్బులు ఉన్నాయి. అంటే మనం కావాలనుకున్న ప్రోగ్రాములు చేస్తాం, వద్దనుకున్నవి చేయము, ఏమంటే డబ్బులు లేవంటాము. అది కూడా ఇంకేమన్నా ఎక్కువ మాట్లాడితే ఎవరు ఎక్కువ మాట్లాడుతున్నారు వాళ్ళు జైల్లో పెడతాం. ఎవరైనా దౌర్జన్యం చేయడానికి ఎమ్మెల్యే అయితే ఏముంది, మామూలు మనిషి అయితే ఏముంది, మీరైతే ఏముంది, నేనైతే ఏముంది, ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తాము, ఎవరికి లబ్ధి చేకూర్చము. గత ప్రభుత్వంలో ఆడవాళ్ళైతే ఏమి, పిల్లలైతే ఏమి, ఆరోగ్య విషయాల్లో అయితే ఏమి ఎంత జాగ్రత్త తీసుకున్నారో ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేదు. ప్రతి ఒక్కరు ఏంటి, వాళ్ళకి మేము చేసేసాం, ఇచ్చేసాం, వాళ్ళకి తెలియట్లేదు, పాపం ప్రజలకు తెలియట్లేదు ఇచ్చేసినట్టు, వాళ్ళు ఇచ్చేసారు ప్రభుత్వం. అందుకని ఈ రీకాలింగ్ మేనిఫెస్టో ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం పనులు చెయ్యలేదు, చేశామని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది కాబట్టి.